హాయ్ ఫ్రెండ్స్, నేను చాలామంది కోరిక మేరకు ఈరోజు ఈ కొండపల్లి వీడియో షూట్ చేయాలని నేను వచ్చాను అనమాట. ఎందుకంటే నేను తీస్తున్న వీడియోలన్నింటిలో కూడా చాలామంది నాకు తెలిసిన వాళ్ళు కావచ్చు, లేదా కొంతమంది ఫ్రెండ్స్ కావచ్చు, అన్ని వీడియోలు తీసావు కదా, కొంచెం కొండపల్లి వీడియో కూడా షూట్ చేయమన్నారు. సో ఎలా ఉండిద్దా ఏంటి అని నేను కూడా వాళ్ళందరి ఇష్టాన్ని కోసం కాదనుకోకుండా ఈరోజు ఈ వీడియో తీస్తాను అనమాట. యాక్చువల్లీ నేను లైవ్ ఇచ్చానండి. లైవ్ ఇస్తే ఏమవుతుందంటే ఇక్కడ సిగ్నల్ లేకపోవడం వల్ల నాకు లైవ్ అనేది రాలేకపోయింది. చాలామంది ఏం చేస్తున్నారంటే కొంతమంది షూటింగ్ తీసుకోవటానికి వచ్చారు, కొంతమంది అయితే విహారయాత్రకు వచ్చారు, కొంతమంది అయితే పత్తి వ్యాపారానికి కూడా వచ్చారండి. కాకపోతే దీనిలో ఏంటంటే చూడటానికి చాలా అంటే చాలా చాలా బాగుండిద్దని మనం చాలా ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ ఏముండదండి. ఏంటంటే అక్కడ చెట్లు గుట్లు పుట్లు తప్ప ఏమీ ఉండవు, పాములు కూడా ఉంటాయి. కానీ ఎందుకంటే ఎంత ఇదిగా ఎందుకు చూస్తున్నానంటే లోపలికి వెళ్ళి చూసిన తర్వాత ఏవేవో ఉంటాయి అనుకున్నాం, కానీ అక్కడ ఏవో కొన్ని కొన్ని దృశ్యాలు చూసిన తర్వాత నాకెందుకు ఓ my God ఇక్కడ రావటం అవసరమా అని అనిపించింది. ఈ ద్వారం చూస్తుంటే చాలా బాగుంది కదా అని నేను దిగి వెళ్తూ ఉండగా లెఫ్ట్ సైడ్ ఎంతో ఎంతో అదృష్టం ఉందిలే అనుకుంటూ లెఫ్ట్ సైడ్ అడుగు పెడుతూ ఉండగా అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఇద్దరు కనిపించింది, నాకు మా ఫ్రెండ్కి. ఓ my God, ఇక్కడికి మేము రావడం చాలా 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 అదృష్టంగా భావించాం. కానీ నిజానికి చెప్పాలంటే కానీ కొన్ని కొన్ని మాకు దురదృష్టవశాత్తు కొన్ని కొన్ని ఎదురవటం వలన మేము చూడలేకపోయాం. ఎందుకంటే అలాంటి వీడియోస్ అనేది 18+ వాళ్ళు మాత్రమే చూడాలన్నమాట. 18 పైన కింద ఉన్న వాళ్ళు చూడకూడదు. ఎందుకంటే అక్కడ కొన్ని కొన్ని మేము అనుకోని సంఘటనలు మా కంటికి ఎదురుపడటం వలన మేము చూడలేకపోయాము. ఇదంతా ఇలా ఉండగా చాలా ఈ గుట్టలో చెట్లు ఎలా ఉన్నాయని షూట్ చేస్తే చూసారా, కొండ రాళ్ళలో నుంచి పొట్టలో నుంచి చెట్లలో నుంచి వచ్చిన మర్రి చెట్టు. అట్లాగే డైరెక్ట్ బారుగా చూస్తుంటే ఉండగా ఇక్కడ కొండలో చెట్లతో కొండలో పుట్టలతో చక్కగా నిర్మించారు. కానీ నిజానికి చెప్పాలంటే ఆ రాళ్ల మీద, ఈ గుట్ల మీద, ఆ పుట్ల మీద లవ్ సింబల్లో మరియు ప్రేమికుల యొక్క కవితలు రాసుకోవటం ఎక్కువైపోయింది. సరే చూద్దాం ఇంకా లోపల ఏమన్నా ఉండిద్దా అని ఎదురు చూస్తే కనుక ఇది ఈ విధంగా ఉందన్నమాట. అప్పట్లో రాజులు రాణులు కోటలు కట్టినప్పుడు ఎలా ఉందంటే చూశారు కదా, ఈ విధంగా కొండరాళ్ళతో అమర్చి నీట్గా కట్టుకున్నారనమాట. అంటే రాజుగారికి గది, రాణిగారికి గది, అంతేకాక బెడ్రూము, ఇదంతా కాకుండా మళ్ళీ స్నానానికి ఒక గది, మళ్ళీ బాత్రూమ్కి ఒక గది. ఇవన్నీ చూడటం కోసం మేము ఇక్కడ దాకా వచ్చామన్నమాట. అంతే మేము చూడటమే కాకుండా మా కళ్ళతో మీకు కూడా చూపిద్దామని చాలా కష్టపడ్డాం. చూసారా వీడియో ఎలా జిగ్జాగ్ అవుతుందో? ఎందుకు జిగ్జాగ్ అవుతుంది అనుకున్నారా? ఇక్కడ మేము కష్టపడి విరగదీసి తీద్దాం అనుకుంటే కింద చెట్టు కింద చూసారా, అదిగో ప్రేమ పావురాలు ఉన్నాయి. సో అందువల్ల మేము ఆ వీడియో తీయలేకపోయాం అనమాట. ఆ ప్రేమ పావురాలని డిస్టర్బ్ చేయడం మాకు ఇష్టం లేదు. అర్థమైందా మీకు ప్రేమ పావురాలు అంటే ఎవరో? పత్తి వ్యాపారం చేయడానికి వచ్చిన వాళ్ళు అనమాట. సో వాళ్ళని డిస్టర్బ్ చేయడం మాకు ఇష్టం లేదని కాబట్టి వీడియో అనేది పక్క తిప్పేశాను. పక్క తిప్పడమే కాకుండా ఇక్కడ ఏదో కష్టపడి ఇంకొంచెం బాగుండిద్దిరా మామ అనుకుని నేను ముందుకెళ్తే అస్సలు తొంగి తొంగి చూద్దామని ఈ చెట్టు త్వరలోకి వచ్చి మా వాడు వంగి వంగి చూస్తుంటే అక్కడ ఏదో ఉందనుకుని చూసి కట్ల పురుగును చూసి భయపడి మా వాడు వెనక రాగానే ఇక్కడ కాదురా మామ అని లెఫ్ట్ తీసుకోరా అని చెప్పి నేను చెప్పేసి వాడితో సరదాగా ముందుకెళ్తా ఉంటే అప్పుడు కనిపించింది మాకు అసలైన దృశ్యం. ఏంటో తెలుసా? ఎక్స్పెక్ట్ చేయండి. ఎవరైనా కామెంట్ చేయగలిగితే కనుక మీరు చాలా గ్రేట్. ఏం లేదండి, అక్కడ ఏం కనిపించింది అంటే చిన్న పుట్ట తొట్ట అన్నీ కనిపించినాయి. ఇదంతా బాగుందిరా మామ అనుకుని ఒక చాలా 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 కనిపెట్టాం అనమాట. లాస్ట్ ఇయర్ అనమాట ఇదంతా జరిగింది. అది చూస్తూ ఉంటే ఏదో వింత ప్రపంచంలాగా ఉంది కదా అన్నట్టుంది. కానీ నిజానికి దీని లోపలికి వెళ్ళిన తర్వాత సీతాఫలపు చెట్టు, మలబార చెట్టు, అన్ని చెట్లతో నిండిపోయి ఉన్న గుట్ట, గుట్టతో ఉండిపోయిన పుట్ట, పుట్ట పక్కనే ఉన్న పత్తి వ్యాపారం చేసుకోవటానికి పెద్ద గుహ ఉందిరా మామ. ఈ గుహ ఎలా ఉంది అంటే అండమాన్ నికోబార్ దీవుల్లో ఉన్న జైలు లాగా ఉంది. కానీ నిజానికి మేము దాని లోపలికి అద్దీ కనిపించింది మహద్వారం. చూసారా, మమ్మల్ని చూసి బయటకు వచ్చేసారు. పత్తి వ్యాపారం చేసుకునే వాళ్ళకి మేము అడ్డులా ఉన్నాం. అది మా రాజుగారేమో సిద్ధంగా ఉన్నారు యుద్ధానికి, కానీ రాణిగారేమో మమ్మల్ని చూసి జర్రన పారిపోయారు. ఈ లోపల ఎలా ఉందా అని మా ఫ్రెండ్ నేను ఈ విధిని వీడియో తెత్తాకొచ్చామన్నమాట. నిజానికి అప్పట్లో లైట్లు కరెంటు అనేది ఏమీ లేదనమాట. అక్కడ లైట్లు కరెంటు లేకపోవడంతో ఇంకో అదృష్టం ఏంటంటే, ఒకవేళ లైట్లు లేకపోతే కొండ గుహల్లో, అదే ఈ గుహల్లో ఎలా ఉంటారు అనుకున్నారా? మీ అందరికీ ఇంకోటి చూస్తున్నానండి, లైట్లు లేకపోయినా ఉంటారు. ఎందుకంటే అప్పటి రోజుల్లో ఉన్న మైండ్ సెట్ వేరు కదా. అందుకని వాళ్ళు ఏం చేశారంటే ఆ గుహ ఇలా కట్టేసి పైన చూసారా, చక్కగా పైన హోల్స్ పెట్టారనమాట. ఎందుకనుకున్న హోల్స్, ఆ సూర్యకిరణాల కింద పట్టడం వల్ల వీళ్ళకి కాంతి ఎక్కువ అవుతుంది అనమాట. వీళ్ళకి కాంతి ఎక్కువ అవటం వల్ల లోపల చూడటానికి అంతా నీట్గా లైట్ వేసుకున్నట్టే ఉండిద్ది. ఇది లైట్ వేసుకున్నట్టే ఉండటమే కాకుండా అటు ఇటు చూసారా, కానీ చాన్నాళ్ళు అయిపోయింది కదా. ఇది చాలా రోజులు అయిపోవటం వల్ల గబ్బిలాలు, దూలాలు, వాటితో వీటితో పురుగు పుట్ర అన్నీ చేరిపోయి ఈ విధంగా మారిపోయింది. ఫైనల్గా ఈ విధంగా ఉంది కదా అని మేము ఇంకా ఏదో ఇంట్రెస్ట్గా ఉండిద్దని చాలా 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 కష్టపడ్డాం. ఇక్కడి నుంచి పక్కన గుహలోకి వెళ్దాం పదరా మామ అన్నాడు మావోడు. పదరా అల్లుడు అని చెప్పి రైట్కి బయటకు వచ్చేసి ఎరగ తీసుకుని మేమిద్దరం కష్టపడి బయటకు వచ్చామన్నమాట. బయటికి రాగానే మా అక్కడ ఇంకో వింత కనపడింది. ఏంటో తెలుసా? గెస్ట్ చేయండి, చెప్పను. మీరు చూస్తే మీరు కూడా అవాక్కవుతారనమాట. పాపం ఆటగాడు పాపం మేము ఉన్నామని పాపం ఇబ్బంది పడుతూ ఆటగాడేమో పక్కనే నుంచున్నాడు. బయటికి వెళ్ళిపోయాం మేము, ఇక వీటిని ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి. సో ఫైనల్గా ఇలా మెల్లిగా వచ్చేసి మేము ఇటు తిరిగామన్నమాట. ఇక్కడ మళ్ళీ ఆటగాడికి ఇబ్బంది ఉండకూడదు కదా అని బయటికి ఇట్లా రాగానే అక్కడ చూసామన్నమాట రైట్ సైడ్ ఇంకో గుహ. దీనిలో ఏదో ఉండిద్ది మా వాడు అనుకుని వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన తర్వాత గబ్బిలాలతో కంపు కొట్టుకుపోతుంటూ ఆ గుహను చూసిన తర్వాత మళ్ళీ ఎందుకు వచ్చావరా ఈ ఏరియాకి అనుకుని మా వాడు వచ్చ పోసాడు మామా. దీని లోపల చూస్తే అండమాన్ నికోబార్ దీవుల్లో ఉన్న జైల్లో గుర్తొచ్చినాయి అనమాట ఒక్కొక్కళ్ళకి. అబ్బో చండాలమైన కంపు, అబ్బో ఏమీ బాగోలేదు మామ. ఓపెన్గా చెప్పాలంటే చండాలంగా ఉంది లోపల మాత్రం. నిజానికి ఏంటంటే ఇలాంటి పాతగా ఉన్న పాతకాలం నాటి చరిత్రలో గుర్తు చేసే అన్నీ కూడా శుభ్రంగా ఉంచి నీట్గా ఉంచి మనలాంటి టూరిస్టులు వచ్చి చూసి ఎంజాయ్ చేస్తారనమాట. ఇలాంటి పత్తి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు వస్తే కనుక ఉపయోగం ఉండదు. జస్ట్ వస్తామా చూసామా చూసుకున్నట్టు వెళ్ళామా అన్నట్టు ఉండాలి. కానీ చూస్తున్నారా, చూస్తానికే భయంకరంగా ఉంది. మా వాడైతే 2 నిమిషాలు కూడా ఉండలేను అన్నాడు. అరే నేను వెళ్ళిపోతాను అనగానే బెమ్మనే బయట తిరిగిపోయి బయటకు వచ్చేసాం. ఇదంతా బాగుందిరా, ఇటు ఎక్కడికి వెళ్దామని ఇటు తిరగంగానే ఇక్కడ కనపడింది మా లవ్ సింబల్లో, ఆ సింబల్లో, ఈ సింబల్లో. ఎందుకురా అంటే ప్రేమికుల యొక్క గుర్తు కోసం వాళ్ళు చక్కగా పేర్లు రాసుకుని కొండ మీద ప్రశాంతంగా పోయిండ్రు. వాళ్ళు పోయినారు కదా అని మేము వచ్చి చూసేసరికి ఏముందిరా అని చూస్తే అక్కడ ఏమీ లేవు.
అన్ని చెట్లు పుట్లు తోటలు కట్ట తప్ప ఏమీ లేవు. ఊసర వెళ్ళి కనపడింది మామ. కానీ మా వాడు ఊసర వెళ్ళి కాదు అది తొండరా అన్నాడు. కానీ నేను నిజానికి అది ఊసర వెళ్ళేరా, ఎందుకురా అంత కంగారు పడతావని అనంగా అది ఒక చెట్టు మీదకి వెళ్తే అది పచ్చగా మారింది, రాయి మీదకి వస్తే గ్రే కలర్లో మారింది. సో ఇన్ని రంగులు మార్చిందంటే రోసర వెళ్ళే కదా. ఓకే డన్, బాగానే ఉంది. ఇదంతా ఇలా ఉండంగా లెఫ్ట్కి వెళ్దాం తిరుగురా మామ అనగానే ఇటు నుంచి వెళ్ళి చూడగా కొండపల్లి మొత్తం ప్రపంచం అంతా కనపడింది అన్నమాట. సో ఈ విధంగా దీన్ని చూస్తూ ఉంటే మన చదువుకునే పిల్లలకి వాళ్ళకి కొన్ని కొన్ని పాత పడిన పురాతన కాలం ఉన్నాయని గుర్తు చేయడానికి వెళ్ళొచ్చు, కానీ వీళ్ళలాగా పత్యాపారం చేసుకోవడానికి మాత్రం ఎవరు వెళ్ళటానికి అయితే ఇబ్బందిగా ఉంటుంది. కానీ lovers you can do and enjoy. అదిగోండి అక్కడ కూర్చున్నారు కొంతమంది ప్రేమికులు, ఇక్కడ చూస్తున్నారు కొంతమంది ప్రేమికులు. ఫైనల్గా వీళ్ళిద్దరిని చూడటానికి మేము వచ్చాం అనుకుని సైలెంట్గా వెనకొద్దాం అనుకుని కొంచెం మా వాడు అలా కాదు ముందుకు వెళ్దాము, నన్ను సెల్ఫీ తీయి అన్నాడు. వద్దురా బాబు, కొండ చూస్తే కిందకు ఉంది, జారామంటే లోయలో ఉంటావరా అని చెప్పా. కానీ మా వాడు వినలేదన్నమాట. మా వాడు ఎక్కడ వింటాడు ఆయన? ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారా, మీ అందరి కోసం కష్టపడి ఈ వీడియో తీశానమాట. మీరు కొండపల్లి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో చూసి సరదాగా వచ్చేసేయండి. కానీ ఇది ఎందుకు చూస్తున్నానంటే ఫ్రెండ్స్, కొంత పరిజ్ఞానం మనకు తెలుస్తుంది. అంటే పూర్వకాలంలో రాజులు మరియు రాణులు కట్టుకున్న కోటలు గుహలు ఎలా ఉంటాయి, అలా కొండపల్లి దేనికి ఫేమస్, కొయ్య బొమ్మలకు ఫేమస్ అన్నది మనం తెలుసుకోవాలి. సో ఎందుకంటే ఇది కొండపల్లి దర్గా పైన అన్నమాట. ఇవి ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ మాత్రం పత్యాపారం చేసుకోవటానికి ఇద్దరు వచ్చారు. కానీ మేము వాళ్ళని డిస్టర్బ్ చేయము మామ, ఎందుకంటే మేము మా పనిలో మేము ఉంటాం. ఎందుకంటే లైకులు కొట్టాలంటే మనకి సామాన్లే కాదు, కొన్ని కొన్ని ఇలాంటివి కూడా బాగుండాలి. ఇలాంటివి బాగుంటేనే మనకి లైకులు వస్తూ ఉంటాయి. సో ఫ్రెండ్స్ మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. కొండపల్లి వీడియో ఫైనల్గా మీ అందరికి నేను అందించేసానని ఫిక్స్ అయిపోతున్నాను ఫ్రెండ్స్. దయచేసి మీలో ఎవరైనా కానీ ఈ వీడియో చూసిన వాళ్ళు ఉంటే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. yuvakingchannel subscribe చేసుకోండి. Please do subscribe yuvakingchannel. Bye bye.